నమస్తే. పాలించే స్థాయి నుంచి యాచించే స్థాయికి దిగొచ్చిన ఇంగ్లాండ్, ఈ శీర్షికన నన్నపనేని రాజశేఖర్ గారు విశ్లేషకులు అందించినటువంటి సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం. ఇంగ్లాండ్ భారతదేశాన్ని రెండు వందల ఏళ్ల పాటు పాలించింది. ఈరోజు అదే బ్రిటన్ వాణిజ్యము, పెట్టుబడి అవకాశాల కోసం భారతదేశం వద్దకు మొత్తం వ్యాపారవేత్తలతో కూడిన బెటాలియన్ని తీసుకొని భారత్ ముందు సాగిలపడింది. స్టార్మర్ పర్యటన ఢిల్లీ కాకుండా ముంబై ఎందుకు అంటే ఈ నిర్ణయం వెనుక చాలా బలమైనటువంటి కారణం ఉంది. స్టార్మర్ ఢిల్లీ కాకుండా ముంబైలో దిగడం ద్వారా ఒక స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు. ఇది రాజకీయ పర్యటన కాదు, వ్యాపార పర్యటన అని. భారతదేశం ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతోంది. దాంతో బ్రిటన్ సుస్థిరమైన వాణిజ్య భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేయాలని చూస్తోంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ పర్యటనపై బ్రిటన్ మీడియా భారత మీడియా కంటే ఎక్కువ ఉత్సాహంగా ఉంది. జీబీ న్యూస్, ఇతర పత్రికలు ఈ పర్యటనను ఒక సమర్థమైన విజయ యాత్రగా వర్ణిస్తూ ఉన్నాయి. ముంబై అంతా కూడా పోస్టర్లు, బ్యానర్లు, లైట్లతో మెరిసిపోతోంది. బ్రిటిష్ ప్రజలకు ఇది ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం. చరిత్ర ఎన్నో మార్పులతో ఇప్పుడు పూర్తిగా తలక్రిందులైపోయింది. బ్రిటన్కి ఈ పర్యటన ఎందుకు అత్యంత కీలకమంటే రెండు వేల ఇరవైలో బ్రెగ్జిట్, టేక్ బ్యాక్ కంట్రోల్ నినాదంతో యూనియన్ నుంచి బయటకు వచ్చింది. తరువాత యూరోపియన్ యూనియన్ బయట బ్రిటన్ స్వతంత్రంగా ఎదగగలదు అని నిరూపించుకోవడమే ఇప్పుడు ప్రధాన సవాలు. కానీ ఐదు సంవత్సరాలు నలుగురు ప్రధానమంత్రులు ఎవరు? Boris Johnson, Liz Truss, Rishi Sunak, Keir Starmer, ఇలా ఇంతమంది మారినా కూడా భారత్తో ఉన్నటువంటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఇంకా పూర్తి కాలేదు. అలాగే ప్రతి నాయకుడు ప్రయత్నించాడు, విఫలమయ్యాడు. ఇప్పుడు స్టార్మర్ ప్రభుత్వానికి ఈ ఒప్పందం ఒక రాజకీయ ప్రాణాధారంగా మారింది. ఆర్థిక మాంద్యముతో సతమతమవుతున్న బ్రిటిష్ పరిశ్రమలు యువశక్తితో నిండిన భారత మార్కెట్ను తమ భవిష్యత్తుగా చూస్తున్నాయి. ఇరు దేశాల మధ్య జరిగినటువంటి చర్చలు ఒకసారి మనం చూసుకుంటే అక్టోబర్ ఎనిమిదిన బొంబాయి నగరంలో ఇరుపక్షాలు ఒప్పందాన్ని వేగవంతంగా, సమన్వయముతో, ఫలితాల ఆధారంగా అమలు చేయడంపై తమ నియమాల్ని పునరుద్ఘాటించాయి. ఇది రెండు దేశాల వ్యాపారాలు, వినియోగదారులకు పూర్తి ప్రయోజనం చేకూర్చేలాగా ఉద్దేశించబడింది. ప్రస్తుతం భారత్ బ్రిటన్ ద్వైపాక్షిక వాణిజ్యం యాభై ఆరు బిలియన్ డాలర్లు. రెండు వేల ముప్పై నాటికి లక్ష్యం ఎంతకి పెట్టుకున్నారు అంటే నూట పన్నెండు బిలియన్ డాలర్స్కి. ఒప్పందంలో ఏముంది అంటే పద్నాలుగు రౌండ్ల చర్చల తరువాత రెండు దేశాలు ఈ పాయింట్స్పై అంగీకరించాయి. అధునాతన తయారీ, వినియోగ వస్తువులు, ఆహార పానీయాలు, విజ్ఞానము, అలాగే సాంకేతిక ఆవిష్కరణ, నిర్మాణం, మౌలిక సదుపాయాలు, శక్తి, ఆర్థిక, ప్రొఫెషనల్ బిజినెస్ సర్వీసులు అంటే IT, ITS, Vidya, engineering సహా ఇవన్నింటినీ కూడా ప్రాధాన్య రంగాలుగా చేర్చి వీటిపైన పలు సెక్టోరల్ రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించబడ్డాయి. భారతదేశం నుంచి యూకేకు ఎగుమతయ్యే వస్తువులపైన తొంభై తొమ్మిది శాతం సుంకాల రద్దు కూడా జరిపింది. యూకే వస్తువులపై భారత్ మూడు శాతం తక్కువ సుంకం. ఐదేళ్లలో సుంకాలు క్రమంగా తగ్గిస్తారు. చరిత్ర తిరిగి ఇప్పుడు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఒకప్పుడు చిన్న చిన్న వ్యాపారాల పేరుతో వచ్చి భారత్ని దోచుకుని వెళ్ళారు ఈ సంతే. అయితే మళ్ళీ అది పునరావృతం కాకుండా ఇప్పుడు భారత్ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. దేశీయ పరిశ్రమలకు హాని కలగకుండా ఎగుమతుల ఆధారిత వృద్ధిపై దృష్టి పెట్టడం ద్వారా. రూపాయల పరంగా చూస్తే ద్వైపాక్షిక వాణిజ్యం సుమారుగా నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు. అందులో భారత్కి సుమారుగా ఒక లక్ష కోట్ల రూపాయలు అధికంగా ఉన్నాయి. అలాగే తన ప్రతినిధులతో విమాన కాక్పిట్ నుంచి ప్రసంగిస్తూ Starmer చేసిన వ్యాఖ్యలు, యూకే ఇప్పటి వరకు భారతదేశానికి పంపిన అతిపెద్ద వాణిజ్య బృందం ఇదే అనే మాటల్లో భారత్తో మళ్ళీ అతిపెద్ద వ్యాపార భాగస్వామ్యంగా బ్రిటన్ మారబోతోంది అనేది తెలుస్తోంది. ఎప్పుడో భారతదేశపు సంపదను దోచి సామ్రాజ్యం నిర్మింపబడినటువంటి దేశం ఇప్పుడు అదే భారత్ వద్ద వ్యాపారం కోసం మళ్ళీ సాగిలపడింది. ఇది కేవలం ఒక పర్యటన కాదు, ప్రపంచ శక్తి సమీకరణాలు ఎలా మారిపోయాయో చెప్పే ఒక నిశ్శబ్ద ప్రకటన. ఒకప్పుడు మనల్ని బానిసలుగా చేసి పాలించిన బ్రిటన్ నేడు అదే వ్యాపారం కోసం వాళ్ళ వ్యాపార దిగ్గజాలతో భారత్ దగ్గరికి వచ్చి యాచిస్తోంది. చరిత్ర పునరావృతం కాకుండా జాగ్రత్త పడదాం. కాకపోతే ఈసారి వ్యాపారం ఎలా చేయాలో డిసైడ్ చేసేది భారత్. జయ హో భారత్. అప్డేట్స్ కొనసాగుతాయి. Keep watching and support Bharatavarsha. జై హింద్, జై భారత్.